Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
కీర్తనల గ్రంథము 34వ కీర్తన 17వ వచనం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో దేవుని ఆంతర్యమును గ్రహించవలసిన వారమై ఉన్నాము. నీతిగా బ్రతికితే కష్టాలు ఎందుకు రావాలి అని ఆలోచిస్తారు. నీతిగా బ్రతుకుతూ ఉంటే కష్టాలు వస్తాయి, ఖచ్చితముగా శ్రమలు ఉంటాయి అని సత్యమైన వాక్యము తెలియపరుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డ, మరి ఎల్లప్పుడూ శ్రమలలోనే మా జీవితము ఉంది అని అంటే నువ్వు ఎల్లప్పుడూ నీతిమంతుడిగానే జీవిస్తూ ఉన్నావు కాబట్టి నీకు శ్రమలు ఉంటాయి. కానీ నీవు దేవునికి మొర్రపెట్టేటువంటి ఒక మంచి అలవాటుని నీవు కలిగి ఉన్నట్లయితే ఎనీ టైం, ఎప్పుడైనా సరే నీకు కలిగిన శ్రమలో నుండి విడిపించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డారా, ఆలోచించండి. నాకు ఈ శ్రమలు తగ్గడం లేదు, లేదా ఒక శ్రమ వెంటనే మరలా శ్రమ వస్తుంది, ఈ కష్టం అయిపోయింది అనుకునే లోపల మరలా ఇంకో కష్టం వస్తుంది అని నీవు ఒకవేళ బాధపడుతూ ఉంటే ప్రభు మీతోనే మాట్లాడుచూ ఉన్నారు. ప్రతి శ్రమ నుండి కూడా ఆయన విడుదల చేస్తాను, మీరు నాకు మొర్రపెట్టండి అని మాట్లాడుచూ వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీతిగా బ్రతుకుతూ ఉంటే ఈ లోకమునకు నచ్చదు, మీ బంధువులకు, స్నేహితులకు, ఇంట్లో ఉన్నటువంటి వారికి కూడా నచ్చదు. అయినా కూడా మీ మట్టుకు మీరు నీతిగా బ్రతుకుతూ శ్రమలో ఉన్నట్లయితే, ఆ శ్రమలో దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన ప్రతి శ్రమ నుండి, ఏ శ్రమ అయినా సరే, అది ఎంత పెద్ద శ్రమ అయినా ఎంత చిన్న శ్రమ అయినా సరే, వాటి నుండి విడుదల చేయగలిగిన దేవుడు, సమర్థుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీకు శ్రమలున్నాయి కదా, మనందరికీ శ్రమలు ఉన్నాయి, ఉంటాయి. ఇది కన్ఫర్మ్, ఇది సత్యము. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఈ లోకానికి నీతిమంతులంటే పడదు, ప్రభువుని యథార్థముగా వెంబడించేటువంటి వారంటే గిట్టదు, వారికి కోపం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి శ్రమ ఏదో ఒక రకంగా వారు శ్రమ పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, సైతాను మనుషుల్లో దూరి. అయితే ఆ శ్రమలలో మనము చేయవలసింది దేవునికి మొరపెట్టడం, కన్నీటితో మొరపెట్టడం, ఉపవాసముతో మొరపెట్టడం, మోకాళ్ళ ప్రార్థనతో మొరపెట్టడం, వేకువజామున మొరపెట్టడం. ఇవి మనము చేస్తూ ఉన్నట్లయితే ప్రతి శ్రమ నుండి ఆయన తప్పిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ లోకములో ఈరోజు నువ్వు ఏ శ్రమలో ఉన్నావో నీకు తెలుసు, మీ దేవునికి తెలుసు, సృష్టికర్త అయినటువంటి దేవునికి సమస్తము తెలుసు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఆయనకు మొరపెట్టు. నేను కూడా ఈ సమయంలో మీ కొరకు ప్రార్థన మొరపెడతాను. ప్రభు కార్యాలు చేస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు ఏ శ్రమలో ఉన్నారో ప్రభువా, ఎటువంటి శ్రమలో ఉన్నారో మీకు తెలుసు నాయన. అయ్యా, నీతిగా బ్రతుకుతూ ఉండగా శ్రమలు వస్తూ ఉన్నాయి నాయన, సహాయము చేయండి ప్రభువా. ప్రతి శ్రమ నుండి బిడ్డలకు విడుదల కలుగ చేయుదురుగాక. అయ్యా, ఫైనాన్షియల్ ట్రబుల్లో ఉన్నారేమో, ఆర్థికపరమైన సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ అయ్యా బాధలో వేదనలో ఉన్నారేమో, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారేమో, శాంతి సమాధానము లేక బిడ్డలు సతమతమవుతున్నారేమో తండ్రి, అయ్యా సహాయము చేయండి నాయన. ఈ శ్రమ నుండి బిడ్డకు విడుదల కలిగించండి ప్రభువా. మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీతిమంతులుగా తీర్చినటువంటి మా దేవుడవు నీవు. ఆ ప్రయాణమును కొనసాగించి శ్రమలో నుంచి విడుదల కలిగించి ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.